సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛత హి సేవా కార్యక్రమం భాగంగా పురపాలక సంఘం చైర్పర్సన్ ఆకుల రజిత అధ్యక్షతన సివి రామన్ స్కూల్ మరియు మాంటెసరీ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు డిఆర్సిసి మరియు కంపోస్ట్ షెడ్ వద్ద అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. చైర్పర్సన్ స్కూల్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇంటి దగ్గర వేరు చేసి ఇచ్చిన చెత్తలో పొడి చెత్తను డిఆర్సిసి వద్దకు తీసుకొచ్చి రీసైక్లింగ్ లేదా రిఫ్యూ చేసుకోవచ్చునని, తడి చెత్తను కంపోస్టుకి తీసుకువచ్చి ఎరువు తయారు చేసుకోవాలని, మొక్కలను వాడుకోవచ్చునని తెలిపారు. మీ యొక్క తల్లిదండ్రులకు ఇంటి వద్దనే తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలన్నారు. అలాగే చెత్తను వేరు చేసి తర్వాత ప్రాసెసింగ్ జరిగే విధాన్ని విద్యార్థులకు వివరిస్తూ పర్యావరణాన్ని కాపాడాలంటూ ప్లాస్టిక్ కవర్లను వాడకూడదన్నారు.
వస్తలేదు. దాన్ని రోజు ప్రాసెసింగ్ చేసే విధంగా చేస్తే స్మెల్ కూడా రాదు. మన ఇంట్లో కూడా ఎరువు తయారు చేసుకోవచ్చు, కానీ ఎవరు ముందుకు వస్తలేరు. కానీ మన ఇంటి నుంచే ఎరువు తయారు చేసే విధంగా కూడా మనం కూడా ఎదగాలి. ఓకే, మరి ఇదంతా కూడా మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో పేరెంట్స్కి చెప్పి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి, వాళ్ళని మోటివేషన్ చేసినప్పుడు మన స్వచ్ఛ husnabadగా మన పట్టణం మంచిగా పరిశుభ్రంగా ఉంటుంది. చూపించండి నన్ను.
లైన్ తీసుకోండి సార్, రండి సార్. ఏడి?
చాంబర్లో మిక్స్డ్ ప్లాస్టిక్ ఉంది. ఈ ప్లాస్టిక్ కూడా రీయూజ్ అయ్యింది, రీసైకిల్ చేయొచ్చు. ఓకేనా? ఏదైతే కుర్చీలు ప్లాస్టిక్ ఉందో దాన్ని మళ్ళీ కరిగించేసి మళ్ళీ ఇదే రూపంలో మళ్ళీ ప్లాస్టిక్ ప్లాస్టిక్లో అన్ని రకాలు రీసైకిల్ కావు, కొన్ని మాత్రమే అవుతాయి.
నేను అటే ఉండమను సార్, మీరు అటే ఉండ.
దాంట్లో బోర్డు పైన చెప్తాను. దీంట్లో కొన్ని వస్తువులు ఇక్కడ మీకు కనబడేటి అన్ని కూడా మళ్ళీ రీసైకిల్ అవుతాయి. దీన్ని మళ్ళీ కొత్త కొత్త ప్రోడక్ట్ తయారు చేయొచ్చు. ఓకేనా? ప్లాస్టిక్ అనే అనగానే చాలా ప్లాస్టిక్ అనేది వస్తుంది. ప్లాస్టిక్లో చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ఒక రకం ప్లాస్టిక్, దీన్ని ఎల్డి అంటారు. మిల్క్ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ ఉంది కదా, ఇది ఎల్డి కింద వస్తుంది. దీన్ని రీసైకిల్ అవుతుంది. మళ్ళీ మిగతా కవర్లు కావు. కుర్కురే ప్యాకెట్లు, చాక్లెట్ కవర్లు అది రీసైకిల్ కాని వస్తువులు. దాన్ని మనము దాన్ని స్టోర్ చేసి సిమెంట్ ఫ్యాక్టరీకి కో ప్రాసెస్ పంపిస్తాము, లేదా దాని ద్వారా డీజిల్ తయారు చేస్తాము.
దాన్ని మళ్ళీ కరిగేసి దాన్ని డీజిల్ తయారు చేస్తారు. సో మీరు ఖచ్చితంగా డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఏదున్నా కూడా సపరేట్గా చేస్తే ఇవన్నీ సాధ్యమవుతుంది. లేకపోతే మన టౌన్ డ్యామేజ్ అవుతుంది. దానివల్ల
ఇదంతా కూడా మనం ఇండ్ల నుంచి తడి చెత్త తెస్తాం చూడండి, గ్రీన్ కలర్ బిన్లో తెస్తాం. ఆ గ్రీన్ కలర్ బిన్లో తెచ్చిందంతా ఇక్కడ వేస్తారు. ఫస్ట్ అక్కడ వేస్తారు, ఆ మిషన్ దగ్గర వేసి కొంచెం ఆరిన తర్వాత అందులో వేస్తారు. ఆ మిషన్లో వేస్తే అంతా చిన్న చిన్న పీసెస్ చిప్స్ లాగా అవుతుంది.
జర కలర్ మారుతుంది.
ఆ చిప్స్ లాగా అయిందన్నంతా మళ్ళీ వీటిలల్లో వేస్తారు స్టోరేజ్.
బాగా తొందరగా
ఇది ఒక్కరోజు చేసే ప్రాసెస్ కాదు, నిరంతరం రోజు మన ఇండ్లల్లో వెళ్ళిందంతా తీసుకొచ్చి అక్కడ మిషన్లో కొంచెం ఆరబెట్టి అందులో ఏమన్నా వేరే ఇంకా పొడి చెత్తకు కావాల్సిన అవన్నీ ఏమన్నా వేసిండ్లు అదంతా క్లీన్గా ఏరి ఆ మిషన్లో వేసినాక ఆ చిప్స్ అంతా కూడా ఇట్లా వేసి మళ్ళీ దీన్ని మంచిగా సంపాలలో నేర్పుతారు. నేర్పినాక ఒక టూ త్రీ డేస్కి ఒకసారి దీన్ని మిక్సింగ్ చేస్తారు, ఉల్టా చేస్తారు. ఆ ఉల్టా చేసి అందులో కొంచెం పేడ వాటర్ అట్లా చల్లుతూ ఉంటే అది ఒక forty five days forty five days నుంచి మినిమం సిక్స్టీ డేస్ లోపు ఎరువుగా తయారవుతుంది.
దగ్గర ఐదు గంటలు తినత్తా గాడికి.
అవునా? ఆ ఎరువుగా తయారైన దాన్ని మళ్ళీ ఒకసారి మిషన్లో పోస్తారు.
అవును సార్.
అది కొంచెం ఎరువు అవుతుంది కానీ మన నర్సరీల చెట్లకు కానీ వేయడం జరుగుతుంది. ఇంకా కొంచెం చిప్స్ ఉంటాయి చూడండి, ఆ చిప్స్ మళ్ళీ వేసి మళ్ళీ ఎరువుగా తయారు చేస్తారు. మళ్ళీ రెగ్యులర్గా మనం రోజు మళ్ళీ ప్రాసెస్ చేసేది మళ్ళీ రొటీన్గా జరుగుతూనే ఉంటుంది, ఏ ఒక్క రోజు కూడా ఆగదు. కాకపోతే ఇంకా దాన్ని మొత్తం పూర్తి స్థాయిలో కూడా మన ఇంటి నుంచి ప్రాసెస్ చేసి డివైడ్ ప్లాస్టిక్ ముక్కలు కానీ పెన్ను ముక్కలు కానివ్వండి, ఇంకా సీసా ముక్కలు అసలే వేయద్దు తడి చెత్తలు. చెప్పిండ్రుగా, అవన్నీ గుర్తుంటాయా? Pads,
pads direct wet waste వేస్తారు.
blades
It's very very harmful. మీరు కవర్లో ప్యాక్ చేసి వచ్చిన వెహికల్కి డైరెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇష్టం ఉన్న దాంట్లో వేస్తారు, దయచేసి వేయొద్దు.
వీటిని కూడా పేపర్లో చుట్టి వేరే చెత్తలు వేరే ఇవ్వాలి. ఇస్తే దాన్ని సపరేట్ ఇస్తే అది ఇస్తారు.
సపరేట్ ఇవ్వాలి.
మీ ఇంట్లో రెడ్ బిన్ లేకపోయినా వేరే అసలే వేయద్దు, డైరెక్ట్ విధంగా అందరూ పాటించాలి. అన్న.